లైట్లు ఉన్నాయా కనీసం రావడానికి?
ఉన్నాయి సార్. అక్కడ పొలం ఉంది సార్. రాత్రి పూట్ల అసలు ఏం స్తంభాలు లేవు. లాస్ట్ ఘాట్ వరకే ఉన్నాయి. మేము అన్ని కట్టెలు నాటుకుని లైట్ తీసుకున్నాం సార్. అవి అన్ని బ్లాక్ అయినాయి సార్. కుళాయి నీళ్ళు ఎక్కువ వేస్ట్ అవుతుంది. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు చేయడం లేదు. అట్లే ఉన్నాయి అనేసి ఎండకు పోతున్నాయి నీళ్ళు అన్ని. ఇంటి ముందరనే గుంతలు పడినాయి మా కళ్ళకు. ఇట్లా ఒకసారి రండి సార్, మీరు నడిచి తెలుస్తుంది రోడ్డు. మంచి పోయికోటే బాగుంది సార్ అంతా.
జై శ్రీరామ్.
శారదమ్మక్క.
మంచినీళ్ళు వస్తున్నాయా?
మంచినీళ్ళు వస్తున్నాయి సార్. ఎక్కువ వేస్ట్ అయ్యేది ఎక్కువ సార్. వచ్చేకేం బాగా వస్తున్నాయి నీళ్ళన్నీ.
లీకేజ్ ఉన్నాయి సార్.
అన్ని ఎక్కువ లీకేజ్ ఎక్కువ.
సార్, ఒక సంవత్సరం నుంచి వాటర్ వేస్ట్ పోతుంది సార్. ఆ వాటర్ వేస్ట్ పోయే వాటర్ ఒక 10 ఎకరాలు పంట పండేసి
కుళాయి కట్టేయడానికి లేదా?
పైప్ లీక్ కనిపిస్తుంది. కొంచెం పక్కకి జరగండి, నీళ్ళు పోయి సార్ చూస్తాడు, నీళ్ళు పోయి.
ఆ ట్యాంక్ అంతా నీళ్లు.
అదే లీక్ సార్, అదే సార్ చూస్తాడు. ఈ జమ్మి వచ్చింది కదా సార్, అంటే వాటర్ ఎక్కువ జమ్మి పెరుగుతుంది. ఈ జమ్మి పెరుగుతుందంటే వాటరే సార్.
ఉండమ్మా.
మొత్తం వాటర్లో సుమారు ఒక 8 సంవత్సరాల నుంచి నడుస్తుంది సార్ ఇది.
అటు సైడ్ వాటర్ వచ్చేసి అక్కడ లీకేజ్.
10 ఎకరాలు పండించుకోవచ్చు. అదే ఏళ్ళు రాత్రి కూడా వెళ్ళింది సార్ ఇది.
అక్కడ రైల్వే ట్రాక్ టచ్ అవుతున్నాయి వాటర్.
లేకపోతే జమ్ము తీసి కింద టెక్నాలజీ పాయింట్
అక్కడ లోపల నుంచి రోడ్డు గేట్ నుంచి లోపలికి రావాలంటే ఊర్లో కానీ నైట్ పూట భయం అవుతుంది సార్. అసలు రోడ్డు అంతా కరెంట్లే లేవు.
హలో, ఏమా, ఇక్కడ నేను సాయి నగర్ దగ్గర ఉన్నా. సాయి నగర్ అంటే క్రాంతి నగర్ దాటిన తర్వాత సాయి నగర్ అమ్మా.
DSP
DSP
railway gate. సన్నగా పెట్టు, సౌండ్ తగ్గియండి.
ఎక్కువ వస్తుంది.
సౌండ్ ఎక్కువ పెట్టినారు.
మీకు వినపడుతుందమ్మా ఇప్పుడు? నేను సాయి నగర్లో ఉన్నానమ్మా.
డిఎస్పి బంగ్లా వెనకాల వస్తుంది ఇది. ఇక్కడ ఒక ట్యాంకు చూస్తున్నాను నేను.
రైల్వే గేట్
ట్యాంకులో నుంచి నీళ్లు లీక్ అవుతా ఉన్నాయి. సంవత్సరాల కొద్దీ ట్యాంకులో నుంచి నీళ్లు లీక్ అవుతా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల చెట్లు పెరిగిపోయే అన్ని నీళ్లు వృధా అవుతాయి. దీంట్లో 10 ఎకరాలు పండించవచ్చు అని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ అన్ని నీళ్లు వృధా అయిపోతా ఉంటే మనం పట్టించుకోకపోతే ఎలా? మీరు వెంటనే ఈరోజే బయలుదేరి ఎవరిని పంపించండి, ఇంజనీరింగ్ స్టాఫ్ని వచ్చి దీన్ని ఇన్స్పెక్ట్ చేయండి. ఎందుకు నీళ్లు లీక్ అవుతున్నాయో చూడండి. వెంటనే పని పూర్తి చేసి నాకు అప్డేట్ చేయండి, నాకు ఫోటోలు పెట్టండి అమ్మా. ఓకే, ఇప్పుడు ఏం పని ఇప్పుడు పరిస్థితి ఏంటి ఫోటోలు తీయండి. పని అయిపోయిన తర్వాత నాకు ఫోటోలు తీసి నాకు ఫోటోలు పెట్టండి అమ్మా. ఓకే, వెంటనే ఈ పని జరగాలి.
చేయాలి.
అలాగే వీధి లైట్లు లేవు అని వీళ్ళు కంప్లైంట్ చేస్తాం, ఈ సమస్య కూడా చూసి రాసుకోండి అమ్మా. ఓకే,
అదే ಹೇಳ್ತೀನಿ.
ఇది డిఎస్పి బంగ్లా వెనకాల వస్తుంది, రైల్వే గేట్ దగ్గర, ఈ వెనక నుంచి వస్తే. ఇక్కడ లైన్లు సరిగా లేవు, ఇవ్వాల్సిన ఇళ్లకు సరిగా కనెక్షన్స్ లేవు, వైర్లు పోల్స్ కూడా సఫిషియెంట్ గా లేవు అని ప్రజలు కంప్లైంట్ చేస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఒకసారి ఈ రోజే సాయంకాలం అన్ని ఇన్స్పెక్ట్ చేయండి. ఇక్కడ కొంతమంది నీ పేరు శేఖర్ అనే ఒక అతని నెంబర్ రాసుకోండి, 9666517170. ఈ శేఖర్ అనే అబ్బాయి ఇక్కడే ఉంటాడు. మిగతా వాళ్ళని కూడా కలవండి. ఒక కాలనీ అంతా ఒక రౌండ్ వేయండి. ఇక్కడ ఉన్న ఈ వైర్లు ఎలక్ట్రికల్ సమస్యలను వెంటనే తీర్చి నాకు అప్డేట్ చేయాలి మళ్ళీ, సరేనా? మంచిది.
దర్శనం చేయండి ఫస్ట్, ఇప్పుడు తర్వాత మాట్లాడుతున్నాం.
కాదు.